సీడ్ లేదు, సీడ్ రకరకాలుగా మోసపోతున్నారు రైతాంగం. అలాగే ఫీడ్, నాణ్యమైన ఫీడ్ దొరకట్లేదు. ఆ ఫీడ్ల మీద నియంత్రణ కూడా లేదు. నాణ్యమైన ఆ సీడు సరైంది రాకపోయినా, ఫీడ్ సరైంది రాకపోయినా వాటి మీద దాని మీద నియంత్రణ లేదు. ధరల మీద కూడా నియంత్రణ లేదు. ధరల ఇష్టారాజ్యం. ముడి సరుకుల ధరలు పెరిగిపోయినాయి అనే పేరుతో పెంచేస్తారు, ముడి సరుకుల ధరలు తగ్గినా కూడా తగ్గించరు. అంచేత ఈవేళ నాణ్యమైన సీడ్ అందించడం, నాణ్యమైన ఫీడ్ అందించడం కూడా ఇది రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. ఆ రాష్ట్ర ప్రభుత్వం అజమాయిషీ చేయాల్సి ఉంది, ధరల నియంత్రణ చేయాల్సినటువంటి బాధ్యత దాని మీద ఉంది. అలాగే విద్యుత్ రాయితీలు ఇస్తామని చెప్పారు. ఆ విద్యుత్ రాయితీలు కూడా ఎక్కడ అమలు కావట్లేదు. అంచేత ఆ విద్యుత్ రాయితీల్ని రాష్ట్ర ప్రభుత్వం సమర్థవంతంగా నాణ్యమైన విద్యుత్ ఇస్తూ aqua రంగాన్ని ప్రోత్సహించేలాగా, అలాగే aqua రైతులు నిలబడేలాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నాం. అలాగే ఈ రంగం ద్వారా కొంత కాలుష్యం కూడా వస్తుంది. అయితే మరి ప్రభుత్వాలు ఆ కాలుష్యాన్ని కూడా అడ్రస్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలదే. అంటే వేల కోట్ల రూపాయల ఆదాయం పొందుతున్నప్పుడు ప్రజల ఆరోగ్యాలకు కూడా కొంత ఇబ్బంది వస్తుంది అనుకున్నప్పుడు ఆ కాలుష్యాన్ని నివారించాల్సిన బాధ్యత, వాటికి పరిష్కారం చూపించాల్సిన బాధ్యత, దాన్ని అడ్రస్ చేయాల్సిన బాధ్యత, ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలదే. అలాగే ఈ aqua ప్రాంతాల్లో పట్టణాలకి ఆ ప్రాంతాలకి అభివృద్ధి నిధులు ఉన్నాయి, ఎక్సలెన్స్ నిధులు. ఈ ఎక్సలెన్స్ నిధులను కూడా కేంద్రం ఈ మధ్యకాలంలో కేంద్ర వాణిజ్య శాఖ రిలీజ్ చేయట్లేదు. అంటే ఆదాయం పొందడం ఆయాలో ఉన్నారు తప్ప వాటికి సంబంధించినటువంటి మౌలిక వసతులు, రైతులు, ప్రజలు, ఆ గ్రామాలు ఇబ్బందులు, సాగునీరు, త్రాగునీరు, కాలుష్యం, వీటి రేట్ని పరిష్కరించే పద్ధతిలో ప్రభుత్వాలు వ్యవహరించట్లేదు. అంచేత కేంద్ర ప్రభుత్వ పరిధిలో aqua రంగ పట్టణాలు, ప్రాంతాలకు ఉండే అభివృద్ధికి ఉండేటువంటి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నిధులు ఏవైతున్నాయో ఆ నిధులను కూడా తక్షణం కేంద్ర వాణిజ్య శాఖ, కేంద్ర ప్రభుత్వం రిలీజ్ చేసి ఈ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించడానికి కూడా చర్యలు తీసుకోవాలి. చివరిగా ఈవేళ రైతాంగం కూడా అప్రమత్తం కావాల్సి ఉంది. ప్రభుత్వాలు తమ బాధ్యతని నిర్వర్తించాల్సినటువంటి అవసరం. చిన్న దేశాలే ఎదురు తిరిగి ప్రశ్నిస్తా ఉంటే మరి భారత ప్రపంచంలోనే ఒక అత్యంత శక్తివంతమైన దేశంగా ఇప్పటికే ఉన్నది, ఇంకా ఎదుగుతున్నది అని చెప్పుకుంటున్నటువంటి భారతదేశ ప్రధాని దీని మీద తక్షణం స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. దేశ జీడిపినే ప్రభావితం చేస్తానని చెప్పుకుంటున్నటువంటి aqua రంగాన్ని కాపాడటానికి రైతాంగాన్ని కష్టపడి పంటలు సాగు చేసి నష్టపోయి దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి aqua రైతులను ఆదుకోవటానికి కేంద్ర వాణిజ్య శాఖ రంగంలో దిగాలి. దాని ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఎంపెడాలు వెంటనే రంగంలో దిగాల్సినటువంటి బాధ్యత ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం నిన్ననే అచ్చెన్నాయుడు గారు ప్రకటన చేశారు, ఎల్లుండ నిపుణులతో ఒక సమావేశం ఏర్పాటు చేస్తాం, అందులో చర్చిస్తామని. ఈ సమస్య 6-7 మాసాల నుంచి కూడా ఉంది. 6-7 మాసాల నుంచి కూడా ధర తగ్గించే కొంటున్నారు కంపెనీలు. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. అంచేత ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా స్పందించాలి. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం ప్రపంచ పటంలో కొన్ని విషయాల్లో ఉంది అని అంటే aqua రంగమే ప్రధానంగా ఉంది. అటువంటి దాని ఔన్నత్యాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది, ఉప ముఖ్యమంత్రి గారి మీద ఉంది. అలాగే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ఆయన కూడా ఇలాంటి సమయంలో నోరు మెదపకుండా ఉండటం కాదు, ఇలాంటి సమయంలో aqua రైతులకి, aqua రంగానికి వచ్చినటువంటి ఇబ్బందుల్ని తొలగించడానికి, రైతుల్ని కాపాడటానికి, ఈ రంగాన్ని నిలబెట్టుకోవటానికి వీరందరూ కూడా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
గుడివాడ ఏరియా, నందివాడ మండలం, Godapati Venkateswararao, ADB bank ex-LMB president, రైతు సంఘాల నాయకుడు. మా మండలంలో ఉన్న అన్ని గుడివాడ ఏరియాలో 3 లక్షల ఎకరాలు ఒక 10-15 ఏళ్ల క్రితం మా పొలాలన్నీ కూడా వ్యవసాయాలు, 15 ఏళ్ల లోపల చేపల చెరువులు, రొయ్యల చెరువులు అయ్యి మొత్తం రొయ్యల చెరువులు అయినాయి. ఆ రొయ్యల చెరువుల్లో అనేక మంది aqua రైతులను గెలవడం, అక్కడ పంట పండించడం, మా రైతులకి సక్రమంగా డబ్బులు ఇవ్వడం, మేము హాయిగా బతకడం జరుగుతుంది. కానీ ఇటీవల ట్రంప్ చేసినటువంటి వాగ్దానంతో, అతను వేసిన సుంకంతో అల్లాడిపోయి రైతులందరూ కూడా కళ్ళమ్మట పని రైతు కాంట్రాక్ట్ తీసుకున్న వ్యక్తులు కళ్ళం నీళ్లు పెట్టి వదిలిపెట్టి వెళ్ళిపోవాలా చెయ్యాలనే ఆలోచనలు ఉండరు. ఒకవేళ ఆ పరిస్థితి వస్తే ఆ చేసే రైతులు వదిలిపెట్టి వెళితే మా భూములు బీడు తప్ప రెండోది ఉండదు. కాబట్టి ఏ పరిస్థితుల్లోనూ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రైతు సంఘాలు అందరూ ఏకతాటి మీద ఉండి దీన్ని పోరాడి ఒక నిర్ణయం తీసుకురావాలని కోరుకుంటున్నాను.
సుమారు 3 లక్షల ఎకరాలలో aqua సాగు సాగుతూ ఉంది. అటువంటిది ఇప్పటికే ధరలు పెరిగిపోయి మేతల ధరలు పెంచేసి వాటిని కొనుగోలు చేస్తేనే ఇప్పటికి ఏం ఇబ్బందులు లేకుండా జరుగుతుంది అనుకుంటేనే నష్టపోతున్నారు. కానీ ట్రంప్ గారు వచ్చి అది 50% నేను పెంచేస్తున్నాను అనేటప్పటికి ఏమైందంటే aqua రైతులు మొత్తం కొలాప్స్ అయిపోతూ ఉన్నారనమాట. దీని మీద రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే కేంద్ర ప్రభుత్వం బాగా ఆలోచించి తగు నిర్ణయం తీసుకుని ఈ aqua రైతుల్ని రక్షించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గాక america కి 30-40 కౌంట్ మాత్రమే వెళుతుంది, 20 కౌంట్ వెళ్తుంది. అటువంటి కౌంట్ అక్కడికి వెళ్ళినప్పుడు రేట్లు బాగుంటాయి. అటువంటి రేట్లని వాళ్ళు 50% డౌన్ చేసేస్తే ఇక్కడ aqua రైతులు ఇక వీళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటే తప్ప రెండోది కాదు. అందులో చేపల చెరువులు, ఈ రొయ్యల చెరువులు తవ్వాక దాని కల్చర్ మానేస్తే అవి బీండి పడిపోవడం తప్ప వ్యవసాయం చేయడానికి కూడా పనికిరావు. పెద్ద ఆయన చెప్పింది యథార్థమైనటువంటి మాట. కాబట్టి మీడియా ముఖంగా, పత్రికా ముఖంగా మీరందరూ కూడా అర్థం చేసుకుని ఈ విషయాలన్నీ కూడా aqua సాగుకి కావలసినటువంటి పనితీరు మెరుగయ్యేటట్టు ఆ 50% మాకు కల్పించకుండా ఒకవేళ వాళ్ళు దేశ దేశాల పట్టుదలలు పట్టి అలా చేసినట్లయితే ఇక్కడ బ్రోకరేజీని కొంచెం వాళ్ళని కావలసినటువంటి రీతిగా వాళ్ళని మందలించి రాష్ట్ర ప్రభుత్వాలు ఈ మేతల రేట్లు కూడా తగ్గించి aqua రైతులను రక్షించడానికి తగు చర్యలు తీసుకోవాలని మీ మీడియా ముఖంగా మేము మరీ మరీ కోరుకుంటా ఉన్నాం. అది trump గారికి చెప్పిన అర్థం కాదు కాబట్టి దేశ దేశాల పట్టుదలతో పెంచుతున్నారు అది. కానీ ఇక్కడ మాకు మళ్ళీ ఆ 50% ఆడు పెంచినా మేము దెబ్బతినకుండా ఉండాలి అంటే మాత్రం ఇక్కడ మేతల రేట్లు 2000 రూపాయలు ఉండేది 1000 రూపాయలు చెయ్యాలి. అసలు మేతల రేట్లలోనే మా డబ్బంతా పోతా ఉంది. రొయ్యలు సాగు అనేది 4 సార్లు వేస్తే 3 సార్లు పోతుంది, ఒక్కసారే కల్చర్ కలిసి వస్తుంది. అటువంటి ఇబ్బందుల్లో పడిపోతూ ఉన్నాం. చాలా మంది రైతులు ఇప్పుడు ఇక ఆత్మహత్యలే దీనికి శరణ్యం తప్ప రాత్రి నింపగలనుకోకుండా ఆ చెరువుల మీద కాపలా ఉండి చేసేటువంటిది దానికి రాయితీ శిస్తులు రద్దు చేసేయాలి. దానికి ఇది పొలానికి, ఇది aqua రైతులకి కరెంటు ఛార్జీలు యూనిట్ రూపాయే చెయ్యాలి. తర్వాత ఈ మందులు, ఈ అమ్మేటువంటి మెడిసిన్స్ కానీ ఫీడ్ కానీ ఇవన్నీ కూడా సగానికి సగం తగ్గించినట్లయితేనే మా aqua రైతులు బ్రతికి బట్టగట్టగలరు.